నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే విజయవాడ వరకు అయితే ఇప్పించానండి. ఈ కార్ నేను మన ఛానల్ అయితే వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అండి. మంగళవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ బండి నేను విజయవాడ వరకు అయితే బై రోడ్ అయితే పంపిస్తాను. మనోజ్ అనే ఒక డ్రైవర్ ఉన్నాడు, అతని ద్వారానే నేను రెగ్యులర్గా పంపిస్తూ ఉంటాను. ఈ బండి అయితే నేను మన గ్రూప్లో, మా వాట్సాప్ గ్రూప్లో అయితే నేనైతే పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన తర్వాత ఇంతకుముందు నేను వాళ్ళ కార్లు ఇచ్చానండి. సార్ పేరు వచ్చేసి రమేష్ గారు. విజయవాడ నుంచి అయితే నాకైతే ఫోన్ చేసి ఈ వెహికల్ డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఓకే అనుకున్న తర్వాత ఈ బండి నేను వీడియో పోస్ట్ చేద్దామని వీడియో తీశాను. అదే వీడియో ఒకరోజు ముందు నేను గ్రూప్లో పోస్ట్ చేస్తే అది చూసి వాళ్ళైతే తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాం. Maruti Suzuki Swift Dzire VXI variant అండి. 2015 model, pure petrol car, second owner బండి. ఈ బండి ఒక కాలేజ్ ప్రిన్సిపల్ సార్ దండి. సెకండ్ ఓనర్ బండి, కేవలం 39,000 కిలోమీటర్ తిరిగింది. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఈవెన్ ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉంటే 4 టైర్లు కూడా రీసెంట్గా అయితే అంటే 100% టైర్లు అయితే ఉన్నాయి. కొత్త టైర్లు వేయించారు నాలుగైతే. స్టెప్నీ టైర్ అయితే ఒక 50-60% అయితే ఉంది. ప్యూర్ పెట్రోల్ కారు. ఈ వెహికల్ అయితే నేను ఇప్పుడు విజయవాడ వరకు అయితే బై రోడ్ అయితే పంపించేస్తున్నాను. ఇప్పుడు మధ్యాహ్నం అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతా ఉంది. అదే గ్రూప్ నుంచి నాకు మళ్ళీ వేరే వాళ్ళు కూడా నా దగ్గర కార్లు కొన్న పాత కస్టమర్లు కూడా చాలా మంది అయితే అడిగారు. దీనికి రెండు కీస్ ఉన్నాయి, రెండు కీస్ కూడా పంపిస్తున్నాను. టైర్లు చూసుకోవచ్చు, సీల్ టైర్లు అండి. ఒక్క పీస్ ఒక్క డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఒక గ్లాస్ కూడా. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. బాడీ పైన అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్, ఒకటి రెండు చోట్ల డెంట్లు ఉన్నాయి. అవి కూడా నేను క్లియర్గా అయితే చెప్పాను. సర్వీస్ కూడా చేపిమంటే ఇంజన్ ఆయిల్, ఫిల్టర్లు, ఈ క్రోమ్ ఫినిషింగ్ కూడా వస్తుంది అనమాట బండికి. 15 మోడల్ కాబట్టి ఇంజన్ ఆయిల్, ఫిల్టర్లు అవన్నీ కూడా మొత్తం చేపిచ్చేసి ఆయిల్ చేంజ్ చేపిచ్చేసి బై రోడ్ వెళ్తుంది కాబట్టి పంపిస్తున్నాను. మనోజ్ ధ్యాన్ సే లే జావ్. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏక్ బార్ బానెట్ ఖోలో మనోజ్. ఇది వీడియో చేయలేదు కాబట్టి ఒకసారి మొత్తం క్లియర్గా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. చూసుకోవచ్చు. బ్యాక్ గ్లాస్ కూడా బిఎఫ్ సిరీసే. డిక్కీ బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి దెబ్బలు తగలలేదు.
స్క్రాచెస్, ఇవి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయని చెప్పాను ఆల్రెడీ. వెనకాల డిక్కీ మీద ఒక డెంట్ అయితే ఉంది, ఇది చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఇంజన్ కూడా చూసుకోవచ్చు అండి, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఆ కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా క్లియర్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేవు. బంద్ గారు. రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడు నేనైతే విజయవాడ రమేష్ గారు అయితే తీసుకున్నారు. వాళ్ళకైతే బై రోడ్డు ఢిల్లీ నుంచి అయితే పంపిస్తా ఉన్నానండి. ఈ బండి నేను 39,000 తిరిగింది. 2015 VXI variant, second owner బండి. ఈ బండి నేను commission, transport plus NOC, invoice, బండి కాస్ట్ ఇవన్నీ కలిపి కూడా 3,20,000 రూపాయలకైతే వాళ్ళకి విజయవాడలో డెలివరీ ఇచ్చేటట్టు అయితే మాట్లాడుకొని ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్ అయితే పంపిస్తున్నాను. 3,20,000 రూపాయలకి నా కమిషన్, ట్రాన్స్పోర్ట్. బై రోడే కావాలన్నారు వాళ్ళు, కంటైనర్ వద్దు, బై రోడే కావాలి, బండి అర్జెంట్ ఉందని చెప్పేసి అన్నారు. బై రోడే పంపిస్తున్నాను. మీకు ఎవరికైనా కూడా బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తా, కంటైనర్ కావాలంటే కంటైనర్కి ఇచ్చి పంపిస్తా. కంటైనర్కి ఎక్కించాలని రూల్ ఏం లేదు. నాకు దగ్గర ఇక్కడ చాలా మంది డ్రైవర్లు ఉన్నారు ఢిల్లీలో, నేను రెగ్యులర్గా నా దగ్గర చేసేవాళ్ళు. వాళ్ళ ద్వారా బై రోడ్ పంపిమంటే కూడా ఏ వెహికల్ అయినా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు ఎక్కడికైనా సరే నేనైతే బై రోడ్ కూడా పంపిస్తాను. కార్లు అయితే ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఏదైనా వెహికల్ నచ్చితే నాకైతే ఫోన్ చేయొచ్చు. ఈ వెహికల్ అయితే 3,20,000 రూపాయలకి ఇప్పించాను. ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోతుంది. Okay sir. ఈ కస్టమర్ ఎవరో కానీ ఈ టైప్ ఆఫ్లో మనం కూడా అంటే 2015 మోడల్ అంటే 10 సంవత్సరాలు అయింది బండి. 10 సంవత్సరాలు కూడా ఇంత ఒరిజినాలిటీగా ఏ డోర్లు మారకుండా, గ్లాసులు మారకుండా నీట్గా మెయింటైన్ చేశాడు అని అంటే నిజంగా గ్రేట్. ఎందుకంటే చాలామంది అట్లా చేయలేవారు. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే విజయవాడ వేరే బయలుదేరి అయితే వెళ్ళిపోతుంది. Thank you.